స్వామి, చాలా మంత్రాలు ఉన్నాయి. గాయత్రి మంత్రం దగ్గర నుంచి ఎన్నో మంత్రాలు ఉన్నాయి. కానీ మనకి ఇస్కాన్ పరంగా చూసిన, చాలామంది చూసిన హరే రామ హరే కృష్ణ అనే మంత్రం చాలా విశేషమైంది అంటారు. అసలుకి దాంట్లో అంత విశేషం ఏమున్నది?
చాలా మంచి ప్రశ్న. కలే దోష నిదే రాజన్ అస్తి హై ఏకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. ఇది భాగవతంలో 11వ స్కందంలో పరీక్షిత్ మహారాజు శుకదేవుల యొక్క సంవాదం జరిగినప్పుడు పరీక్షిత్ అడిగినప్పుడు శుకదేవుడు చెప్పిన సమాధానం ఈ శ్లోకం. షార్ట్ మెథడ్ ఏమైనా ఉందా, కలియుగం చాలా చెడ్డది అన్నప్పుడు ఆయన చెప్పారు, నిజమే కలియుగం చాలా చెడ్డది, చాలా దోషాలతో కూడింది, కానీ ఇక్కడ ఒక ఏకో మహాగుణాన్ని, ఒక గొప్ప మహాగుణం ఉంది, మనందరినీ ఉద్ధరించే గుణం ఏమిటిది? కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. కృష్ణుణ్ణి కీర్తించడం అనేది చాలా గొప్ప అవకాశం, గొప్ప గుణం, సద్గుణం ఈ కలియుగంలో ఉంది. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఎవడైనా సరే కృష్ణనామాన్ని జపిస్తే వాడు చాలా సులభంగా ఉద్ధరింపబడతాడు. ఇది కలియుగానికి ఉద్దేశించబడిన ఋషులు శాస్త్రాల చేత నిర్దేశించబడినటువంటిది. కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. కాబట్టి కలియుగానికి ఇది ఋషుల చేత శాస్త్రాల చేత నిర్దేశించబడినటువంటి మంత్రం, సులభమైన మంత్రం, ఎవరైనా జపించదగిన జపించగలిగిన. గాయత్రి ఉంది, దానికి నియమాలు ఉన్నాయి. గురుముఖత తీసుకుని ఉపాంశ పద్ధతిలో దాన్ని సాధన చేయాలి. ఎలా అంటే అలా చేయకూడదు. చాలామందికి తెలియక ఎక్కడ పడితే అక్కడ
ఆడియోలు పెట్టేస్తాను.
అసలు రాయకూడదు, చదవకూడదు, వినకూడదు. చాలామంది తెలియక చేస్తారు. ఈ హరే కృష్ణ మంత్రం అటువంటిది కాదు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా మంత్రాన్ని జపం చేయొచ్చు, కలియుగంలో చెయ్యాలి కూడా. కాబట్టి ఎవరైనా ఈ మంత్రాన్ని ఉపాసన చేయడం ద్వారా దీని ఫలం ఏమిటి అంటే, మనం ఒక నవీన కాలపు అద్భుతమైన ఉదాహరణ శ్రీల ప్రభుపాదులు వారు. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం అని చెప్పబడే ఇస్కాన్ సంస్థాపకాచార్యులు ప్రభుపాదులు వారు. He did magic with this మంత్రావళిని. అమెరికా వెళ్ళి ఇస్కాన్ స్టార్ట్ చేసి అది ప్రపంచమంతా వ్యాప్తి చేసి కేవలం ఏ బలం, కేవలం ఈ మంత్రమే. వారొక కవిత రాశారు, మార్కినే భాగవత ధర్మ అని మనం యూట్యూబ్లో కొట్టినా వస్తుంది. అదొక బెంగాలీ కవిత. అందులో చెప్తారు, ఆయన ఎప్పుడైతే బోస్టన్ ఓడరేవులో దిగిన తర్వాత అందులో ఒక చరణం, ఒక పంక్తి యొక్క అర్థం ఏమిటంటే, O Lord, all the way you brought me here, I don't have any strength. If you make me to speak, I will speak so that my words will penetrate their hearts. He did it. It's happened already. 50 ఏళ్ళు అయింది. ప్రపంచమంతా కృష్ణనామాన్ని జపం చేస్తారు అని చైతన్య మహాప్రభు 500 ఏళ్ల క్రితం చెప్పారు. పృథ్వీతే ఆచే నగరాది గ్రామ్ సర్వత్ర హోవే మోర్నా, నగరాల్లో గ్రామాల్లో ఈ నామం జపం చేయబడుతుందని. కాబట్టి ఇది మన ఉద్ధరించేటువంటి మంత్రం, సులభమైన మంత్రం. అన్నమయ్య చెప్పినట్లుగా మనం కొంచెం చెప్పుకుంటే, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. కాబట్టి ఈ నామం అందరినీ ఉద్ధరిస్తుంది.
మీరు చాలా సందర్భాల్లో వ్రజధూళి, బృందావనంలో ఉండేటటువంటి ఆ వ్రజము, అక్కడ ఉన్నటువంటి మట్టిని అంత పవిత్రంగా చూస్తూ ఉంటారు, ప్రసాదంగా ఇస్తుంటారు. అలాగే వ్రజానికి ఉన్నటువంటి పవిత్రత ఏంటి? దాన్ని ఎందుకు ధూళిగా ధరించాలి, ఎందుకు స్వీకరించాలి?
దివ్యాద్ వృందారణ్యకల్పద్రుమధౌ శ్రీమద్రత్నాగార సింహాసనస్థౌ శ్రీల రాధా గోవిందదేవౌ ప్రేష్టాలభిశ్రేయమానో స్మరామి. దివ్యమైన బృందావనంలో దివ్యమైన రత్నసింహాసనం మీద కూర్చున్నటువంటి శ్రీ శ్రీ రాధా గోవిందుల్ని నేను ఎప్పుడూ స్మరణ చేస్తూ ఉంటాను అని చెప్పారు. మనం బృందావనానికి ఆ కృష్ణుడు తిరిగిన ఆ వ్రజ భూమికి, ఆ వ్రజ ధూళికి, ఆ వ్రజధామానికి అంత విలువ ఎందుకంటే కృష్ణుడు అక్కడ నడయాడాడు కాబట్టి ఆయన పాదాలు చాలా సున్నితమైనవి, కోమలమైనవి. కాబట్టి ఆయన పాదాలు ఎక్కడా నొప్పింపకుండా ఉండడం కోసం ఆ వ్రజంలో మట్టిని తమ గిట్టల చేత గోమాతలన్నీ తొక్కి మెత్తగా చేసినవి, కృష్ణుడికి బాధ కలగకుండా ఉండటం కోసం. మీరు వెళ్ళండి బృందావనం, ఎక్కడ మట్టి అయినా అంతే మెత్తగా ఉంటుంది. ఇంక మేము బాగా చెప్పాలంటే మైదా పిండిలా ఉంటుంది. ఏమిటి, మీరు పొలంలోకి వెళ్ళిన అద్భుతం అన్నమాట. నోట్లో వేసుకుంటే ఆ రుచి కూడా అద్భుతం. అది ఎక్కడో చోట మట్టి తెచ్చేయం మేము. నిధివనం అనే స్థలం ఉంది. ఈ రోజుకి కూడా కృష్ణ భగవానుడు అక్కడికి వస్తాడు, అక్కడ నాట్యం జరుగుతుంది అనేటువంటి నమ్మకం రాధాకృష్ణులు అక్కడ ప్రతి నిత్యం అక్కడ రాసనృత్యం జరుగుతుందనేటువంటి విశ్వాసం ఉంది. ఆ స్థలంలో ఆ ధూళిని అర్చకుని స్వామి యొక్క అనుమతితో తీసుకుని తెస్తాం. నోట్లో ఎందుకు వేసుకోవాలి, బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, ఇది కదా ప్రశ్న. మీరు శాస్త్రాలు ప్రకారంగా అందరికీ తెలియదని సినిమా ఉదాహరణ ఇస్తున్నా. పాండురంగడి సినిమా చూసుంటారు. కృష్ణుడికి తలనొప్పి వస్తుంది, నాకు పాదధూళి కావాలి ఎవరిదైనా భక్తులది అంటాడు. నారదుని అడుగుతాడు, అయ్యో రామరామ నేను ఎలా ఇస్తానంటాడు. మన గోపికలను అడిగిరా అంటారు, వాళ్ళు చక్కగా తీసి ఇచ్చేస్తారు. అదేమిటి మీ పాదధూళి స్వామివారి నెత్తి మీద ఎలా పెడతారు, నరకాలకు పోతారు కదా అంటే, పర్వాలేదు, మేము ఏ లోకానికి పోయినా పర్లేదు, మా స్వామికి మాత్రం తలనొప్పి తగ్గాలి అంటారు. అంటే వాళ్ళ ప్రేమ బియాండ్ మోక్షం. అటువంటి ముక్త భూమి, అటువంటి మోక్షభూమి, అది వ్రజభూమి, అది ప్రేమభూమి, దివ్యమైనటువంటి వ్రజభూమి. అందువలన ఆ మట్టి నోట్లో వేసుకోవడం యొక్క ఉద్దేశంలో వైరాగ్యం ఉంది. పాటలు పాడుతుంటాం మనం, అంతా మట్టేనని తెలుసు అంటుంటాం, కానీ దాన్ని రియలిస్టిక్గా ఫీల్ అవ్వం. అందుకని వాడిని వీడిని వేరువేరుగా చూస్తూ ఏదో గొడవలు పెట్టుకుంటుంటాం. అందువల్ల మట్టి ఇదంతా మట్టి అయిపోతుంది అంటే మనకి సాహిత్యంలో ఏం చెప్పారంటే వేదాంతంలో యదృశ్యం తన్నశ్యం. ఇప్పుడు కొత్తగా కనబడే చొక్కా రోజు కొత్తగా ఉండదు, కొన్నాళ్ళకి బాధ అయిపోతుందిగా. దాన్నే స్వామి చెప్పాడుగా భగవద్గీతలో. ఆ విధంగా ఈ ప్రపంచం అంతా కొంతకాలమే ఉంటుంది. ఈ శరీరంలో ఉన్న నువ్వు కూడా కొంతకాలమే ఉంటావు, మళ్ళీ కొత్త దాంట్లోకి వెళ్ళిపోతావు. తాత్కాలికమైన ప్రపంచంలో ఉన్నావు అనేది నీకు గుర్తు చేస్తుంటుంది, వైరాగ్యాన్ని ఇస్తుంది. భాగవతోత్తములంతా నడిచిన ధూళి కాబట్టి భక్తిని ప్రసాదిస్తుంది. ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి వ్రజధూళిని మనం నోట్లో వేసుకుంటాం, ధరిస్తాం.
అలాగే గంగా తీర్థము, పూరి ప్రసాదము, ఈ రెండు ఎందుకు అంత విశేషమైనవి?
గంగా ఎంత గొప్పదో మనం అందరికీ తెలుసు. మీరు ఎప్పుడైనా ఈ కుంభమేళాకి వెళ్తే వాళ్ళు కొన్ని బోర్డులు పెడతారు, హే గంగే తవ దర్శనే మిలే ముక్తి అన్నారు. ఓ గంగా నిన్ను చూస్తేనే ముక్తి అని.
నిజంగా గంగకి అంత ప్రభావం ఉంది ఈ రోజుకి. వేరే నీళ్లు తెచ్చి మనం ఓ బాటిల్లో పెడితే కొన్ని రోజుల తర్వాత అందులో ఏవో పుడతాయి. కానీ గంగ ఎన్నాళ్ళైనా అందులో రకరకాల పురుగులు పుట్టవు. అంత గొప్పది గంగ. ఆ జల ప్రభావం అటువంటిది. సైంటిఫిక్లీ కూడా అది ప్రూవ్ అయినటువంటిది. మన విశ్వాసంలో గంగ మనం రోజు స్మరణ చేస్తాం. నీళ్లు తీసుకున్నామంటే పొద్దున్నే స్నానంలో మొట్టమొదటి చెప్పేది గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరికి జలేస్మిన్ సంధం కురు కదా. గంగాకి ఆ విశేషం ఏమిటంటే అన్నమయ్య చెప్తారు కదా, ఎక్కడ ఉంది? బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, చెలగి వసుదగొలి చిన నీ పాదము, బలితల మోపిన పాదము, తలకక గగనము తన్నిన పాదము, తలకక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, బలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. గంగ విష్ణు పాదోద్భవి గంగా అన్నారు. బ్రహ్మదేవుడు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం బ్రహ్మ కడిగిన పాదం, బ్రహ్మదేవుడు విష్ణు వామనావతారం ఎత్తిన త్రివిక్రముడై ఆ పాదాన్ని పైకి పంపిస్తే ఇంతెంతై వటుడింతై నభోవీధి పైనంతై తోయ మండలాగ్రమంకంతై చంద్రునికంతై సూర్యునికంతన్ అలా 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 పెరిగిపోతే అది బ్రహ్మలోకానికి దగ్గర వెళ్తే అయ్యో నాన్నగారి పాదం వచ్చిందని కడుగుదాం అనుకున్నారట. అయితే ఆయన యొక్క కమండలంలో నీళ్లు సరిపోలేదంట. అప్పుడు అండకటాహం అనేటువంటి ఆకాశపు పొర అక్కడ నుంచి స్వామి పాదం బొటనవేలు తగిలితే గంగ ఉద్భవించింది. అప్పుడు స్వామి యొక్క పాదం ఆయనకు అడిగారని చెప్పి మనకి భాగవతాది గ్రంథాల్లో చెప్తారు. ఈ గంగ అవతరణం మనం అంతా విన్నాం, రామాయణంలో ఉంది భగీరథ ప్రయత్నం. గంగని అలా అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చాను. మనం ఎవరైనా బదరి అది వెళ్తే ఆ గంగ ఉరుకులు పరుగులు చూడొచ్చు గట్టిగా.
గంగోత్రి.
గంగోత్రి నెల క్రితం మేము హరిద్వార్ వెళ్ళాం, ఆ పరుగులంతా మనకి తెలుసు. ఇంకొక విశేషం మీరు ప్రశ్న అడిగారు కాబట్టి చెప్తున్నా. నేను నా వీడియోలో మీరు చూసుంటారు, ఈ దేశం హిందువులదే గట్టిగా నొక్కి వక్కానిస్తుంటాను. దానికి నీకు రుజువు ఏమిటి అంటే గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర. ఇప్పుడు ఈ గంగా మహాభారతంలో ఉంది ప్రస్తావన, రామాయణంలో ఉంది ప్రస్తావన. అదే గంగ ఇప్పుడు అదే పేరుతో పిలువబడుతుంది. ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం, దోచుకోవడం కోసం వచ్చినప్పుడు ఊళ్ళ పేర్లు అవి మార్చారు. శంభాజీనగర్ని ఔరంగాబాద్ కింద, హస్తినాపురాన్ని ఇంకోలాగా, ఇంకా చాలా ప్రయాగన అలహాబాద్గా, ఇలా వాళ్ళ వాళ్ళ పైత్యం చూపించారు వాళ్ళ మత్తత్వం చేత.
ప్రయాగనీయ
వాళ్ళు ఊళ్ళ పేర్లు మార్చారు. నది పేరు ఎందుకు మార్చలే? కుదరదు, అదొక ఏరియాలో ఉండదు కదా, అవునా? ఇందాక మీకు బయట చెప్పాను, 4 ఖచ్చితంగా గొంతు దాటాలి. ఏమిటవి? గీతా శ్లోకం, గంగాజలం, వ్రజధూళి, పూరి జగన్నాథ ప్రసాదం. పూరి జగన్నాథ ప్రసాదం కూడా మీరు అడిగారు. ఆ ప్రసాదం యొక్క విశేషం ఏంటంటే, లక్ష్మీదేవి ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం ఆవిడ ముట్టించిన పొయ్యే, ఇప్పటికీ కట్టెల పొయ్యే. విదేశాల నుంచి వచ్చిన పదార్థాలుగా చెప్పబడేటువంటి కొన్ని పదార్థాలు వంటల్లో వాడరు. ఉదాహరణకి క్యారెట్, పచ్చిమిర్చి, కాకరకాయ, కొన్ని గుమ్మడికాయల్లో ఒక రకం, ఇలాంటివి వాడరు, నాన్ ట్రెడిషనల్ అని చెప్పి. ఇప్పటికీ అలాగే వంట చేస్తారు. కుండలో వంట చేస్తారు. 7 కుండలు పెడతారు, కుండ మీద కుండ, కుండ మీద కుండ, అలా 7 కుండలు పెడితే అందులో పై కుండ ముందు ఉడుకుద్ది. 7 కుండలు పెడితే పై కుండ ముందు ఉడుకుద్ది. అన్నీ కట్టెలు. ఈరోజు కూడా రోజుకి 8 సార్లు నైవేద్యం పెడతారు. చప్పన్న భోగని ఒక్కొక్క సమయంలో 56 రకాలు. సో పూరీ ప్రసాదం ఖచ్చితంగా స్వీకరించాలి. నువ్వు ఇంకా బాగా చెప్పాలంటే మీకు 10 నిమిషాలు టైం ఉందండి. దర్శనమా ప్రసాదమా అంటే మామూలుగా మనం ఏ ఫస్ట్ చాయిస్ ఏంటి?
జనరల్గా మన వాళ్ళైతే
దర్శనమే కదా, ఎవరైనా అంతే, 100కి 90 మంది. కానీ పూరి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రసాదానికే ఓటేస్తారు, వెయ్యాలి. నువ్వు జగన్నాథుని చూడకపోయినా ఆయన ఫీల్ అవ్వడంట, ప్రసాదం తినకపోతే ఫీల్ అవుతాడు. చరిత్రలో చైతన్య మహాప్రభు అక్కడ ఉన్నప్పుడు ఆయన పడుకుని ఉన్నారు. సార్వభౌమ భట్టాచార్యులు అనేటువంటి గొప్ప భాగవతోత్తములు ఆయన దర్శనానికి వెళ్ళి వచ్చారు. చైతన్య మహాప్రభు స్వయంగా జగన్నాథుడే, కానీ ఆ లీల అలా చేయాలి కానీ పడుకుంటే ఇప్పుడే నేను దర్శనానికి వెళ్ళొచ్చాను అంటే ప్రసాదం అన్నారు. మంచం మీదే, పక్క మీదే ప్రసాదం తినేశారు ఆయన. స్నానం పానం లేదు, ప్రసాదం తినేసామన్నారు. ఆయన ఎవరో ఈయనకి తెలియక స్నానం చేసి వచ్చే వరకు మనం ఉంటామా? ఈ ప్రసాదాన్ని మాత్రం వెయిట్ చేయకూడదన్నారు. అంటే ఇక్కడ మీరు చేయకుండా తినమని ఎంకరేజ్ చేయడం అని కాదు, అంటే ప్రసాదం ఎంత ఇంపార్టెంట్ అనేది ఎంపసైజ్ చేయడానికి, అందులో ముఖ్యంగా పూరీ ప్రసాదం యొక్క విశేషం అది.